ప్రభు మీతో నుందురుగాక.
మీ ఆత్మతో ఉందునుగాక.
పునీత యోహాను గారు రాసిన సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
ఆదివారము తెల్లతెల్లవారక ముందే మగ్దలా మరియమ్మ సమాధి యొద్దకు వెళ్ళి సమాధి మీద రాయి తీసివేయబడి ఉండుటను చూచెను. అంతటా ఆమె సీమోను పేతురు వద్దకు, యేసు ప్రేమించిన మరి యొక్క శిష్యుని యొద్దకు పరిగెత్తుకొని పోయి, వారు ప్రభువును సమాధి నుండి ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో మేమెరుగము అని చెప్పెను. మరియమ్మ సమాధి యొద్ద నిలువబడి ఏడ్చుచుండెను. అట్లు ఏడ్చుచు ఆమె వంగి సమాధిలోనికి తొంగి చూడగా, ఇద్దరు దేవదూతలు తెల్లని వస్త్రములు ధరించి కాళ్ళు వైపు ఒకరు, తల వైపు ఒకరు యేసుని భౌతిక దేహమును ఉంచిన చోట కూర్చుండియుండిరి. అమ్మా, ఎందుకు నీవు ఏడ్చుచున్నావు అని వారు అడిగిరి. నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నేను ఎరుగను అని ఆమె చెప్పెను. అట్లు చెప్పి ఆమె వెనుకకు తిరిగి యేసు నిలువబడి ఉండుటను చూచెను. కాని ఆమె ఆయనను గుర్తింపలేదు. యేసు ఆమెతో, అమ్మా, నీవు ఎందుకు ఏడ్చుచున్నావు? నీవు ఎవరిని వెదుకుచున్నావు అనెను. ఆమె ఆయనను తోటమాలి అని భావించి, అయ్యా, నీవు ఆయనను తీసుకుని వెళ్ళిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచితివో చెప్పుము, నేను వెళ్ళి తీసుకొని పోయేదను అనెను. మరియమ్మ అని యేసు పలికెను. ఆమె ఆయన వంక తిరిగి హీబ్రూ భాషలో రబోని అని పిలిచెను, అనగా బోధకుడా అని అర్థము. యేసు ఆమెతో, నన్ను ముట్టుకొనవద్దు, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఆరోహణమైపోలేదు. నీవు వెళ్ళి నా సహోదరులతో ఇట్లు చెప్పుము, నేను నా తండ్రియు మీ తండ్రియు, నా దేవుడును మీ దేవుడును అయిన వాని యొద్దకు ఆరోహణమైపోవుచున్నాను అని చెప్పెను. మగ్దల మరియమ్మ వెళ్ళి శిష్యులతో, నేను ప్రభువుని చూచి తిని అని వారికి ప్రభు సందేశమును అందజేసెను. ఇది క్రీస్తుని సువిశేషము.
క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక.
సహోదరి సహోదరులారా, మరొకసారి మీకు అందరికీ మరి ఈరోజు మాతో కలిసి ఈ పుణ్యసభను అర్పించ వచ్చినందుకు మీకు వందనాలు అర్పిస్తున్నాను. మరి ఈరోజు ఈ పండుగ ముఖ్యమైన చరిత్ర గురించి సిలువ ఒక నేరస్తును ఒక బహుమనాన్ని పొందేలా తండ్రి చేశాడు. ఆ విధంగా తన ఆస్తులందరికీ తన తల్లి శిష్యులకు ఎవరైతే ఎక్కువ ఆ ప్రభు పట్ల భక్తిభావం, ఆ ప్రేమతో భక్తిభావం కలిగి ప్రసంగిస్తున్నారో వాళ్ళందరికీ ఈ విధంగా భౌతికంగా దూరం అయ్యింది. మనస్సులను ఉన్నతమునకు తీర్చుడు.
ప్రభువారికి
మన దేవుడైన ప్రభువునకు కృతజ్ఞత తెలుపుదము.
వారికి కృతజ్ఞతలు తెలుపుట.
ప్రభువైన దేవ, పావన పితా, సర్వశక్తి గల నిత్య సర్వేశ్వర, మేము ఎల్లప్పుడూ ఎచ్చోటను నీకు కృతజ్ఞతావందనములు చెల్లించుట యుక్తము, న్యాయము, ధర్మము, రక్షదాయకము. మేము చేయు స్తుతి నీకు అవసరము లేదు. మేము నీకు వందనములు అర్పింపవలెనని మాలోని కోరికయు నీ వరప్రసాదమే. మా స్తుతులు నీ మహిమను ఏమాత్రమును అధికము చేయలేకున్నను మా ప్రభువు క్రీస్తు ద్వారా అనుగ్రహ జీవితమందు వృద్ధి చెందుటకు మాకు ఎక్కువగా సహాయపడుచున్నవి. కావున ఇహపరములతోనూ దూతల గాయక బృందములతోనూ ఏకమై పొంగుతూ మేము నీ మహిమను స్తుతించుట ఎట్లనగా.
సైన్యములకు అధిపతి అయిన దేవా పరిశుద్ధుడు, సైన్యములకు అధిపతి అయిన దేవా పరిశుద్ధుడు, రాజ్యము శక్తి మహత్యము గలవు రాజా పరిశుద్ధుడు, రాజ్యము శక్తి మహత్యము గలవు రాజా పరిశుద్ధుడు. హోసానా, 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 హోసానా. పరిశుద్ధుడవని దూతగణంబులు నీ ఘననామము పొగడంగా, మేమందరము ఏకస్వరముతో అనుదినము స్తుతి పాడెదము. మేమందరము ఏకస్వరముతో అనుదినము స్తుతి పాడెదము. సైన్యములకు అధిపతి అయిన దేవా పరిశుద్ధుల్.
పావన పితా, నీవు నిత్యముగా పవిత్రుడవు. నీ సృష్టి అంతయు నిన్ను స్తుతించుట యుక్తము. ఏలయన నీ కుమారుడును మా ప్రభువునైన యేసుక్రీస్తు ద్వారా పవిత్రాత్మ ప్రభావం వలన సమస్తమునకు జీవము పోసి పవిత్రపరచుచున్నావు. ప్రపంచమాద్యంతము సూర్యోదయము నుండి సూర్యాస్తమయం వరకు నీ నామమునకు నిర్మలమైన బలిని అర్పించుటకై ప్రజలను నిరతము పిలుచుచున్నావు. కావున ఓ ప్రభువా, ఈ కానుకలను నీ సముఖమునకు తెచ్చి ఉన్నాము. పవిత్రాత్మ ద్వారా వీనిని పవిత్రపరచ బ్రతిమాలుచున్నాము. ఈ విధమున ఇవి మా ప్రభువును నీ కుమారుడునైన యేసుక్రీస్తు శరీర రక్తములు అగునుగాక. అతని ఆజ్ఞ ప్రకారమే ఈ కృతజ్ఞతార్చనను నెరవేర్చుతున్నాము. అతడు అప్పగింపబడనున్న రాత్రి అప్పమును అందుకొని నీకు కృతజ్ఞతావందనములు చెప్పి స్తుతించి త్రుంచి శిష్యులకిచ్చుచు ఇట్లనెను: మీరందరూ దీనిని తీసుకొని భుజింపుడు. ఏలయన ఇది మీ కొరకు అప్పగింపబడనున్న నా శరీరము. ఆ విధముగానే భోజనానంతరము పాత్రమును అందుకొని నీకు కృతజ్ఞతావందనములు చెప్పి స్తుతించి శిష్యులకిచ్చుచు ఇట్లనెను: మీరందరూ దీనిని తీసుకొని దీని నుండి పానము చేయుడు. ఏలయన ఇది నూతన నిత్య నిబంధన యొక్క నా రక్తపు పాత్రము. ఇది మీ కొరకును అనేకుల కొరకును పాప పరిహారమునకై ధారబోయబడును. దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు. ఇది విశ్వాస రహస్యము.
లోకరక్షకా మమ్ము రక్షింపుము. నీ సిలువ ఉత్థానము వలన మమ్ము విమోచించితివి.
కనుక తండ్రి, నీ కుమారుని రక్షణాయుతమగు శ్రమలను, అద్భుతమైన ఉత్థానమును, మోక్షారోహణమును స్మరించుచు అతడు మరలా వేంచేయునని ఎదురుచూచు మేము ఈ పవిత్ర జీవన బలిని కృతజ్ఞతతో నీకు అర్పించుచున్నాము.
నీ పవిత్ర శ్రీసభ యొక్క కానుకను ప్రీతితో వీక్షింప బ్రతిమాలుచున్నాము. తన మరణము ద్వారా మమ్ము నీతో సఖ్యపరిచిన నీ కుమారుని బలిని స్వీకరించుము. మేము అతని శరీర రక్తములతో పోషింపబడి పవిత్రాత్మతో నింపబడి అతని యందు ఏక శరీరము ఏక మనస్సు కలిగి ఉండునట్లుగా దయచేయుము.
ఆయన మమ్ము మీకు నిత్యార్పణగా రూపొందించునుగాక. మీరు ఎన్నుకొనిన పుణ్యాత్ములతోనూ, ముఖ్యముగా పవిత్ర కన్యయు దేవమాత మరియమాతతోనూ, పునీత జోజప్ప గారితోనూ, ధన్యులైన మీ అపోస్తులతోనూ, వేద సాక్షులతోనూ, పునీత మరియ మగ్దలేనమ్మ అంతోని వార్లతోనూ, సకల పునీతులతో పాటు మమ్మను మోక్ష భాగ్యమునకు వారసులను చేయుడు. ఏలైనా వారి విజ్ఞాపన ప్రార్థనల నిరవధిక సహాయముపై మేము ఆధారపడి ఉన్నాము.
చనిపోయిన మా సోదరీశ్వరులను ఓ ప్రభువా, మమ్ము మీతో సఖ్యపరచు ఈ బలి లోకమంతటికి శాంతిని శ్రేయస్సు ప్రసాదించినట్లు బ్రతిమాలుచున్నాము. ఈ లోకమున యాత్ర చేయు మీ స్నేహితుల మీ సేవకుడగు మా ఫ్రాన్సిస్ జగద్గురువును, మా పాలనాధికారి జయరావు గారిని, తదితర పీఠాధిపతులను, గురువులందరినీ, మీరు సంపాదించుకున్న ప్రజలందరినీ, ముఖ్యంగా మా ఆర్చ్బిషప్ గారిని కూడా విశ్వాసమును ప్రేమ ఎందును బలపరచు. నీ చిత్త ప్రకారం నీ సముఖమున చేరి ఉన్న నీ ప్రజల మనవులను ఆలకించు. దయగల తండ్రి, నలుదశలు చెదరి ఉన్న మీ బిడ్డలందరినీ కనికరించి మీతో ఐక్యపరచుకొనుము.
చనిపోయిన మా సహోదరి సహోదరులను మీ ప్రేమయందు ఈ లోకమును వీడిన వారందరినీ దయతో మీ రాజ్యములో చేర్చుకొనుము. మేమును అచ్చట చేరి నీ మహిమను వీక్షించుచు నిత్యానందమును పొందుదుముగాక. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము. అతని ద్వారా మీరు సకల మేలులను లోకమునకు దయచేయుచున్నారు.
క్రీస్తు ద్వారా,
క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరా, పవిత్రాత్మతో ఏకమైయుండు మీకు యుగ గౌరవ మహిమలు కలుగునుగాక. గౌరవ మహిమలు కలుగునుగాక. ఆమేన్. ఆమేన్.
మన రక్షకుడిచ్చిన పరమోపదేశం అనుసరించి ప్రార్థింప సాహసిద్దాము.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. మా నాటికి కావలసిన ఆహారము మాకు నేడు అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధనయందు ప్రవేశింపక కీడులో నుంచి మమ్ము రక్షింపుము.
ప్రభువా, అన్ని కీడుల నుండి మమ్ము రక్షింపుము. మా ఈ రోజులలో మాకు శాంతిని ప్రసాదింపుము. నీ దయానుగ్రహం వలన పాపము నుండి మమ్ము విముక్తులను చేసి అన్ని కలతల నుండి సర్వదా కాపాడుము. మేము మోక్షానందమును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఆగమనమును నిరీక్షించుచుందుము.
ఏలైనా నిరంతరము మీదే రాజ్యము, మీదే అధికారము, మీదే మహిమ.
శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను అని నీ అపోస్తలులతో వచించిన ప్రభు అయిన యేసువా, మా పాపములను లెక్కింపక నీ శ్రీసభ విశ్వాసమును వీక్షింపుము. నీ చిత్త ప్రకారం నీ సభకు శాంతిని ఐక్యమును అనుగ్రహింపుము. యుగయుగములు జీవించుచు పరిపాలించు ప్రభువా, ప్రభు యొక్క శాంతి ఎల్లప్పుడూ మీ అందరితో ఉండును గాక.
ఆమేన్. మీ ఆత్మతో ఉండును గాక.
ఒకరికొకరము సమాధానంతో ఉందుము.
లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు దయచూపుము. సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించు ప్రభువా, మాకు శాంతిని దయచేయుము.
పిత చిత్త ప్రకారము పవిత్రాత్మ సహకారము ద్వారా నీ మరణము ద్వారా లోకమునకు జీవమునొసగిన ప్రభు అయిన యేసుక్రీస్తువా, జీవితుడు అయిన సర్వేశ్వరుని కుమారుడా, నీ పవిత్ర శరీర రక్తముల ద్వారా నా పాపములన్నింటి నుండి సకల కీడుల నుండి నన్ను రక్షింపుము. నేను ఎల్లప్పుడూ నీ ఆజ్ఞలకు బద్ధుడనై నిన్ను ఎడబాయకుండునట్లు చేయుము.
ఇదిగో సర్వేశ్వరుని గొర్రెపిల్ల, ఇదిగో లోకం యొక్క పాపములను పరిహరించే ప్రభువు. ఈ గొర్రెపిల్ల విందుకు పిలువబడిన వారు ధన్యులు.
ప్రభువా, మీరు నా ఇంట ప్రవేశించుటకు నేనేమాత్రము పాత్రను కాను, కానీ నీ ఒక్క మాట పలికి నా ఆత్మ స్వస్థత పొందును.
క్రీస్తు ప్రభు యొక్క శరీర రక్తములు మనలను నిత్య జీవమునకు కాపాడునుగాక.
ఆమేన్.
మధురమే విందు పరమాత్ముని వరవిందు, మధురమే విందు పరమాత్ముని వరవిందు, ఆత్మలానందము వసగే ప్రభు యేసుని అద్భుత విందు, ఆత్మల ఆనందము వసగే ప్రభు యేసుని అద్భుత విందు, జీవము తానై బలము తానై జీవజలములు తానై భోజ్యమే ఆయనే మనకు, మధురమే విందు పరమాత్ముని వరవిందు.
ఆత్మల వసగే ప్రభు యేసుని అద్భుత విందు, జీవము తానై బలము తానై భోజనమే
ద్రాక్షవల్లిని నేనే అనుచు నాలో తీగలు మీరనుచు, మనలో మనలను ఐక్యము చేసి ఫలింపచేయును ఈ విందు. ద్రాక్షవల్లిని నేనే అనుచు నాలో తీగలు మీరనుచు, తనలో మనలను ఐక్యము చేసి ఫలింపచేయును ఈ విందు. జీవము తానై బలము తానై జీవజలములు తానై భోజమే ఆయనే మనకు, మధురమే విందు పరమాత్ముని వరవిందు.
ప్రార్థించుదము. ఓ ప్రభువా, పునీత మగ్దలా మరియమ్మ తన గురువైన క్రీస్తును ప్రగాఢమైన ప్రేమతో అంటిపెట్టుకొని ఉండెను. నేడు మేము స్వీకరించిన ఈ పరమ రహస్యములు మా యందు క్రీస్తు పట్ల అచంచలమైన భక్తిని పుట్టించునుగాక. ఓ సర్వేశ్వర, కృతజ్ఞతాభావముతో మేము నీకు అర్పించిన నీ కుమారుని రక్షణదాయక దివ్య సంస్కారములు మాకు ఆధ్యాత్మిక ఆహారముగా ప్రసాదించితివి. ఇవి మాకు దయచేసిన ధైర్యము, సంతోషము అను ఫలములతో శక్తిని పొందిన వారమై నిన్ను నిండు భక్తితో సేవింతుముగాక. నీ నుండి మరికొన్ని దీవెనలు పొందుటకు అర్హులము అగుదుముగాక. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉండునుగాక.
సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మనందరినీ ఆశీర్వదించి సదా కాచి కాపాడునుగాక.
ఆమేన్.
సమాధానముతో వెళ్ళి క్రీస్తు ప్రేమలో జీవించండి.
సర్వేశ్వరునికి వందనములు.
సర్వేశ్వరుడు.
Congratulations, congratulations, what a great achievement and a job well done. Congratulations, you are so awesome. I salute, I commend you for a job well done. Congratulations, you are amazing. Way to go, way to shine for a job well done. Congratulations, time for celebration, keep it up, well deserved, what a job well done. Congratulations, congratulations, what a great achievement and a job well done. Congratulations, you are so awesome. I salute, I commend you for a job well done. Congratulations, you are amazing. Way to go, way to shine for a job well done. Congratulations, time for celebration, keep it up, well deserved, what a job well done. Way to go, way to shine for a job well done. Keep it up, well deserved, what a job well done. Congratulations, congratulations, what a great achievement and a job well done. Congratulations, you are so awesome. I salute, I commend you for a job well done. Congratulations, you are amazing. Way to go, way to shine for a job well done. Congratulations, time for celebration, keep it up, well deserved, what a job well done. Congratulations, congratulations, what a great achievement and a job well done. Congratulations, you are so awesome. I salute, I commend you for a job well done. Congratulations, you are amazing. Way to go, way to shine for a job well done. Congratulations, time for celebration, keep it up, well deserved, what a job well done. Way to go, way to shine for a job well done. Keep it up, well deserved, what a job well done.